నిన్న మా అమ్మ తీసుకున్న బొంత పక్కిల్ని ఇప్పుడు చింతాకు పొడేసి ఇగురు చేస్తుంది. ఫస్ట్ పొయ్యి మీద దబర పెట్టేసి దీంట్లోకి తగినంత నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి కరివేపాకు వేసింది. దాంతో పాటు ఎర్రగడ్డలు కూడా వేసింది. ఎర్రగడ్డలు బాగా ఎర్రగా వేగించి టమాటా వేసి వీటిని కూడా బాగా వాడ్చేసింది. మా ఇంట్లో చింతాకు పొడి కొంచెమే ఉండింది, అందుకని చెప్పి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి చింతాకు పొడి అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు చింతపండు నీళ్ళలో కొంచెం ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు వేసింది. దీన్ని మొత్తం నీట్ గా మిక్సింగ్ చేసుకొని అట్లాగే చింతాకు పొడి కూడా వేసింది. దీన్ని మొత్తం నీట్ గా కలుపుకొని టమాటాలు ఎర్రగా ఏగిపోయిన తర్వాత చింతాకు పొడితో కలిపింది మొత్తం ఇందులో వేసింది. ఇది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు తిప్పి మళ్ళీ దబర్లో పోయేసింది. ఇప్పుడు ఇది తెల్లుతున్నప్పుడు దీంట్లోకి ఇప్పుడు చిన్న బొంత పక్కిల్ని అయితే వేసేస్తా ఉంది. అలాగే పచ్చిమిరకాయలు, మామిడికాయ వేసింది. చిన్న చేపల్లో గెంటి పెట్టకూడదు, అందుకని చెప్పి ఈ విధంగా అయితే కలుపుతుంది. చింతాకు ఇగురు ఎప్పుడైనా సరే చిక్కంగా చేసుకుంటేనే రుచి వేరే లెవెల్లో ఉంటది, పలసంగా చేసుకుంటే రుచి ఉండదు. కూర మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత మెంతుల పొడి చల్లేసి ఒక తిప్పు తిప్పేసింది. కాసేపు ఉడకనిచ్చి పక్కన దించేసింది. మా అమ్మ చేసిన బొంత పక్కిల చింతాకు ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకొని తింటున్నాను. అబ్బా, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది, చెప్పలేని టేస్ట్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతాకు పొడి మజాకా.